ఒక జింక అస్సలు భయపడకుండా రెండు సింహాల మధ్య నడుస్తుంది. అది చూసి ఆశ్చర్యపోయిన ఒక పెద్దాయన జింకని ఇలా అడిగాడు, నీకు ఈ క్రూరమైన జంతువుల మధ్యలో భయమేయడం లేదా అని. జింక చిన్నగా నవ్వి, కొన్నాళ్ల క్రితం ఒక సింహం చనిపోయింది. దానికి రెండు చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. అవి ఆకలితో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే వాటిని నేను చేరదీసి పాలిచ్చాను. నా పిల్లల్లాగా వాటిని పెంచాను. అవి రెండూ ఇప్పుడు పెద్దయ్యి అడవి మొత్తానికి ఇలా చెప్పాయి, ఎవరైనా మా అమ్మ వైపు కన్నెత్తి చూసినా కూడా ఊరుకోము అని. ఇదంతా పక్కనే ఉన్న రామచిలుక వినింది. అది మనసులో నేను కూడా ఇలా ఎవరికైనా సహాయం చేసి ఉంటే నన్ను కూడా జనాలు గౌరవించేవారు అనుకుంది. అప్పుడే దాని చూపు దెబ్బ తగిలి భూమి మీద పడి ఉన్న ఒక పాము మీద పడింది. రామచిలుక వెంటనే దిగి పాముకు గుచ్చుకున్న ముళ్ళుని తీసి దానికి సహాయం చేసింది. పాముకి ఎప్పుడైతే నయమైందో పాము వెంటనే ఆ రామచిలుకను తన విషపు కోరలతో కాటు వేసింది. ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్న రామచిలుకతో మళ్ళీ ఆ పెద్దాయన, ఎందుకు నువ్వు ఇలాంటి బుద్ధి తక్కువ పని చేశావు అని అడిగాడు. రామచిలుక బాధతో ఇలా అంది, నేను జింక చేసిన మంచి పనిని ఆదర్శంగా తీసుకుని పాముకి సహాయం చేయడానికి వెళ్ళాను. కానీ అది చేసిన మంచిని మర్చిపోయి నన్నే కాటేసింది. ఎందుకు ఇలా చేసిందో నాకే అర్థం కావడం లేదు అంది. అది విని ఆ పెద్దాయన బాధతో చాలా బాగా జవాబిచ్చాడు. సహాయం చేస్తే మంచిని గుర్తుపెట్టుకునే సింహం లాంటి పిల్లలకు చెయ్యండి. అంతేగాని ఏ కంచంలో అయితే తిన్నారో అదే కంచంలో విషం కక్కే పాములకి చేస్తే ఇదే గతి పడుతుంది. ఎవరైతే మీ సహాయానికి విలువ ఇచ్చి జీవితాంతం గుర్తుపెట్టుకుంటారో వాళ్లకు మాత్రమే సహాయం చేయండి. లేదంటే మీ మంచితనాన్ని కూడా చేతకానితనం అనుకుంటారు. జనానికి అవసరం ఉన్నప్పుడల్లా మిమ్మల్ని వాడుకుని వదిలేస్తారు. మీకు కూడా ఇది నిజమే అనిపిస్తే లైక్ చేసి కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.